Welcome to Ramoj TV.
సమయం వచ్చినప్పుడుమాసత్తాచూపిస్తాం. వీరశైవకుల రాష్ట్ర అధ్యక్షుడు రాఘవేందర్ గౌడ. మాకు ఒక సమయం వస్తుంది, అప్పుడు మేము కూడా సరైన దెబ్బ కొడతాము అని వైఎస్ జగన్పై ఆగ్రహం వ్యక్తం చేసిన వీరశైవకుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాఘవేంద్ర గౌడ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శనివారం అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలుగా కాపు రామచంద్రారెడ్డితో పార్టీకి ఊడిగం చేయించుకుని ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమని, ఇలా చేయడం జగన్మోహన్ రెడ్డికి ఎంతవరకు న్యాయమని వారు బాధను వ్యక్తం చేశారు. వీరశైవ సామాజిక వర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన ఏకైక వ్యక్తి కాపు అని, రాష్ట్రం మొత్తం మీద మా కులం 8 లక్షల మంది ఉన్నారని, మా ఒక్క ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకపోవడం మా కులాన్ని కించపరచడమే అని అన్నారు. అయితే ఈ 2024 ఎన్నికల్లో ఏ పార్టీ అయినా కూడా మాకు అవకాశం ఇచ్చినా మా ఎమ్మెల్యేని మేము గెలిపించుకుంటామని, లేని పక్షంలో ఇండిపెండెంట్గా అయినా సరే ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిపించుకుంటామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయత్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నా పేరు పి రాఘవేంద్ర గౌడ. నా పేరు ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయతులుగా మా కాపు రామచంద్ర రెడ్డి ఎమ్మెల్యే గారు ఒక్కరే ఈ సమాజానికి, మా సమాజానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారికి ఈరోజు టికెట్ రానందున చాలా ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మంది వీరశైవులు ఉన్నాం. గుర్తించలేకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మేము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు బీసీడీలో చేర్చినందుకు చాలా రుణపడి ఉండి ఈరోజు మాకు టికెట్ ఇచ్చి ఇవ్వలేకపోవడం వల్ల చాలా బాధాకరంగా ఉంది. మేము ఈ ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మంది వీరశైవులంతా చాలా సఫర్ అయిపోయినాము. అందువల్ల ఈ నెక్స్ట్ ఎలక్షన్లో మాకు ఇప్పుడు దెబ్బ కొట్టినారు, నెక్స్ట్ మేము కూడా టైం వచ్చినప్పుడు మేము కూడా దెబ్బ కొడతాము, టైం రాని అని ఈరోజు మీడియా పరంగా మేము చెప్తున్నాను. వీరశైవులు అంటే చాలా ఈ ఆంధ్రప్రదేశ్లో లేరు అంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో వీరశైవులే లేరు అంటున్నారు. కర్ణాటకలో ప్రభుత్వాల్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం మేము. వీరశైవులు అంటే ప్రభుత్వాల్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం. ఈ రోజు 8 లక్షల మంది ఉన్నాం. అదే పులివెందుల్లో 150 కుటుంబాలు ఉన్నాయి. పులివెందుల్లో 150 కుటుంబాలు ఉన్నాయి. అనంతపురం జిల్లాలోను, కర్నూలు జిల్లాలోను, కడప జిల్లాలోను, ఆంధ్రప్రదేశ్ మొత్తం గుంటూరు, విజయవాడ, రాజమండ్రి ఎక్కడైనా మా క్యాస్ట్లో ఉన్నాము, మా కులం ఉంది. మమ్మల్ని గుర్తించలేదు. ఈరోజు ఏ పార్టీ వాళ్ళు గుర్తించలేదు. ఏ పార్టీ అయినా మమ్మల్ని గుర్తించి ముందుకు తీసుకుంటే వాళ్ళకి రుణపడి ఉంటాము. మా శారసిద్ధిగా మా పనిచేస్తాము. ఏ పార్టీకైనా మేము శారసిద్ధిగా పనిచేస్తాము.
పార్టీ కోసం పనిచేస్తే పదవి ఇస్తారని జగన్మోహన్ రెడ్డి చెప్పారు అనేసి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి సార్ ఏం చెప్తున్నారంటే, మీరు వీరశైవులే లేరు, ఆంధ్రప్రదేశ్లో వీరశైవులే లేరు అంటున్నారు. వీరశైవులు 8 లక్షల మంది ఉన్నాము, మమ్మల్ని గుర్తించండి అని చెప్తున్నాము. ఒక్కరు కూడా గుర్తించలేదు. ఈసారి మాకు కాపు రామచంద్రరెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందుకు చాలా బాధాకరంగా ఉంది మాకు.